మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో ఈ శనివారం సాయంత్రము శుద్ధీకరణ కూడికలో పాల్గొన్న మీకును, వాక్యాన్ని వింటున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the lord. ఈవేళ ఒక చిన్న మాటను మనందరం కలిసి ధ్యానించుకుందాము. శుద్ధీకరణ కూడిక అని, సిద్ధపాటు కూడిక అని, పరిశుద్ధాత్మ కనిపెట్టు కూడికని, సరిచేసుకునే కూడికని, ఇలాగ ఎన్ని పేర్లు పెట్టుకున్నా ఈ పేరుకున్నటువంటి అర్థము, ఆంతర్యము, ఇందులో దాచబడిన ఆత్మీయత ఏంటిదంటే, రేపు జరగబోతున్న ఆరాధన పరిశుద్ధ ఆరాధన. ఈ ఆరాధనకు ముందుగా ఈ వారమంతట్లో దేవుడు కాచి కాపాడి ఈ ఆరు రోజులుగా దేవుడు చేసిన మేలులను తలంచుచు కృతజ్ఞత కలిగి ఉండుట కొరకే ఈ ఆరాధన ఏర్పాటు చేయడము ఉపదేశ క్రమమై ఉన్నది. ఈ సాయంత్రం వేళ ఈ కూడికలో పాల్గొంటున్న నీతో నాతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి బలపరచును గాక.
ఆమేన్.
చూడండి, మొదటి సమూయేలు గ్రంథము ఇరవయో అధ్యాయము ముప్పై ఐదో వచనంలోని ఒక చిన్న మాటని ఈ పూట మనందరం కలిసి ధ్యానించుకుందాము. చదవండి.
ఉదయమున యోనాతాను దావి దావీదుతో నిర్ణయము చేసుకొనిన వేళకు చేసుకొనిన వేళను ఒక పని వాని
యోనాతాను దావీదుతో నిర్ణయము చాలండి. ఇక్కడ మేము గుర్తుపెట్టుకోవచ్చు, అందరు కూర్చోండి చక్కగా. యోనాతాను దావీదుతో నిర్ణయము చేసెను, నిర్ణయము చేసుకొని అనే దాని మాటలో అక్కడ సందర్భం అంతా, అధ్యాయం అంతా మనం చదువుకుంటే, యోనాతాను దావీదు వారిద్దరి స్నేహము, వారిద్దరి ఎటువంటి అనుబంధము మనకు కనులకు ఆశ్చర్యాన్ని కలగచేస్తుంది. కంటికి ప్రతికూలత, ప్రతిపక్షంగా గొడవలు గలిబిడి జరుగుతున్న, యుద్ధము పోరాటం జరుగుతున్నప్పటికీ అంతరంగ జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఈ యొక్క క్షేత్రంలో మాత్రము స్నేహము ఎడబాపలేనిది. యోనాతాను దావీదుతో నిర్ణయము చేసుకొనెను. ఈరోజు ఈ సిద్ధపాటు కూడిక నిమిత్తమై పరిశుద్ధాత్మ దేవుడు మారు చెప్తున్న మాటే నిర్ణయము. చెప్ చెప్పండి, నిర్ణయము.
నిర్ణయము.
మనం తీసుకునే నిర్ణయం మీదనే మనం నిరీక్షించాలా వద్దా అనేది ఆధారపడి ఉంటుంది. మనం తీసుకునేటువంటి నిర్ణయం మీదనే జరగబోయేటువంటి కార్యాలు నిర్ణయించబడతాయి.
ఇక్కడ దావీదు ప్రభునకు సాదృశ్యమై ఉన్నారు కనుక దావీదును యేసు ప్రభుతో మాట్లాడుతుంటారు, యేసయ్యా అని పిలిచే బదులుగా దావీదు కుమారుడా అని పిలిచి ఉన్నారు కనుక, దావీదు దేవుని హృదయానుసారుడు గనక, దావీదు దేవునికి ఇష్టానుసారుడైన మనుష్యుడు గనుక దావీదును దేవుడు దేవునితో మనము సాదృశ్యంగా తీసుకుంటే, యోనాతాను ఎవరైతే స్నేహం చేస్తున్నారో, ఎవరైతే భౌతికమైన వాటిని ప్రక్కన పెట్టి ఆత్మీయ జీవితంలో స్నేహం చేస్తున్నారో ఆ విషయంలో వాక్యం సెలవిస్తుంది. యోనాతాను దావీదుతో నిర్ణయం చేసెను. ఏం నిర్ణయం చేశాడు? మనం ఏ నిర్ణయం చేసుకోవాలి? మనకంటే ముందున్న పితరులు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారో ఒకటి రెండు మాటలు ఈ పూట మనందరము చక్కగా నేర్చుకుందాము. నెహెమ్యా గ్రంథము చూడండి, నెహెమ్యా పుస్తకము పదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనము. నెహెమ్యా గ్రంథము పదవ అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనము.
ఇశ్రాయేలులను
ఇశ్రాయేలీయులను ఉమ్, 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 ఆ, ఉమ్, ఆ, ఆ,
లేవీయులను ధాన్యమును క్రొత్త ద్రాక్షారసమును నూనెను తేగా సేవ చేయు యాజకులను ద్వారపాలకులను గాయకులను వాటిని తీసుకొని ప్రతిష్ఠితల ప్రతిష్ఠితములగు ఉపకరణములుండు మందిరపు గదులలో ఉంచవలెను.
ఉమ్, ఆ, ఉమ్, ఆ.
మా దేవుని మందిరమును
ఇక్కడి నుంచి అండర్లైన్ చేసుకోండి, ఈ మాటే ఈ పూట మనకు కావాల్సింది. మా దేవుని మందిరమును మేము పొరపాటున కూడా విడిచిపెట్టము.
మేము విడిచిపెట్టము. జనులాధికారులు యెరూషలేములో నివాసము చేసిరి. మిగిలిన జనులు పరిశుద్ధ పట్టణమగు
చాలండి. ఈ పదో అధ్యాయం అంతా కూడా ఒక్కసారి తేటగా చెప్పాలంటే ఈ అధ్యాయం సారాంశాన్ని ఏమనొచ్చు అంటే అన్నాను అనొచ్చు అంటే నెహెమ్యా పదో అధ్యాయం అంతా కూడా నిర్ణయాల అధ్యాయమే. మేము ఇలా నిర్ణయించుకున్నాము, మా దేవుని మందిరాన్ని ఇలాగ చేయాలని, మా దేవుని గుడారాన్ని బాగు చేయాలని, ఈ పని చేయాలని, దీని కొరకని ఇలా అని, యాజకులు ఇది చేయాలని, అలాగా నిర్ణయాలతో నింపబడినటువంటి అధ్యాయము. వారి నిర్ణయం ఏంటిదంటే, మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము.
విడిచిపెట్టము.
ఎందుకయ్యా? మీ కుటుంబాలలో, మీ బంధువుల్లో, మీ పరిస్థితుల్లో ఏదన్నా దుఃఖము వేదన ఏం కలగదా? అయినను. ఏదన్నా మరణ వార్త వినబడదా? అయినను. ఏదైనా శుభకార్యం ఉండదా? అయినను. ఏదైనా వర్షం కొచ్చి అడ్డు అటకుండదా? అయినను మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టము.
వారి నిర్ణయమే వారిని నిలవబెట్టింది, వారి నిర్ణయమే నిలవరమైన పట్టణముకు నడిపించింది, వారి నిర్ణయమే వారు ఏ పరిస్థితులు వచ్చినా నిబ్బరంగా బ్రతికారు. ఈరోజు నీ నిర్ణయం ఎలాగా ఉంది, నీ క్రియలు ఎలాగా ఉన్నాయి? దుఃఖము వేదన కలిగినప్పుడేమో నిర్ణయం ఒక రీతిగా ఉంటాయి. ఏ దిక్కు తోచనప్పుడు, ఎటు చూసినా ఆ నిర్మానుష్యంగా ఉన్నప్పుడు నీ నిర్ణయాలు ఉన్నతంగా ఉంటాయి, నీ పనులు దిగజారి ఉంటాయి. వారు అంటున్న మాట ఏంటంటే, మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టమండి.
విడిచిపెట్టము.
దావీదు కూడా అంటాడు కదా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదని ప్రారంభించి నా దేవుని మందిరములో నేను చిరకాలం నివసించుదునుగాక.
లేమి కలుగు. ఆమేన్.
నీతిమంతులు దేవుని మందిరంలో నాటబడి ఖర్జూర వృక్షములే మోవు వేస్తారు. దేవుని మందిరమందు నివసించేవారు ధన్యులు, దేవుని వలన బలము పొందుకుని వారు ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. మందిరాన్ని విడిచిపెట్టకుండా ఉండే నిర్ణయం నువ్వు చేయగలిగితే, ఒకవేళ చేసిన నిర్ణయం తీర్మానానికి నువ్వు లోబడి ఉండగలిగితే నీ జీవితాన్ని నా దేవుడు తారాస్థాయికి ఆశీర్వదించును కాక.
ఆమేన్.
నీ నిర్ణయం వేరు, నీ క్రియలు వేరు. నీ చేతిలో లేనప్పుడు చేసే నిర్ణయం వేరు, కలిగినప్పుడు చేసే నిర్ణయం వేరు. నీ శరీరంలో బలం లేనప్పుడు చేసే తీసుకునే నిర్ణయం వేరు, నీకు ఆరోగ్యం కలిగినప్పుడు తీసుకునేటువంటి నిర్ణయాలు వేరు. ఏం చదవాలో, ఎక్కడ చదవాలో, ఎలాగ చదవాలో, వివాహ విషయం, గృహ విషయం, కుటుంబ విషయం, ఆత్మీయ విషయం, ఆర్థిక విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి ఈరోజు ప్రజలకు స్పష్టంగా అర్థం కావట్లేదు నాన్న. ఏదో గుడ్డి ఎద్దు చేనులో పడ్డట్టుగా, పచ్చగడ్డి ఇటుంటే అటు మేస్తుంది ఏందండి అని అన్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి నీ నిర్ణయం జాగ్రత్త. అంత ఆయన ఇంకా ఏముండదు. వాక్యం అంటుంది, దీపం ఉండగానే ఇల్లును చక్కబెట్టుకోవాలి. ఆయుష్, ఆరోగ్యం, అనుకూలత అనుకూలత ఉన్నప్పుడే ఆది అంతమై ఉన్నటువంటి దేవుణ్ణి ఎరిగి ఆయనను ఆరాధించడానికి సిద్ధపడు. బలం కోల్పోయినప్పుడు, అన్ని విధాలుగా తలుపులు మూయబడినప్పుడు అప్పుడు కాదు తీసుకునేది నిర్ణయం. నాకు ఈసారి ఒక అవకాశం ఇస్తానండి, ఇక నేను ఇట్లా చేస్తా అట్లా చేస్తా అంటుంటారు చాలామంది నాతో. అసలు అవకాశం ఉన్నప్పుడేమో దమ్మిడి ఆదాయం లేదు, తీరిక సమయం లేని జీవన విధానంలో కొట్టుమిట్టాడుతున్నట్లయితే నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, వారి నిర్ణయం ఏంటిదంటే, మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టము అని నిర్ణయించుకున్నారు.
పరిగెత్తి పరిగెత్తి కనుక యెరూషలేము మందిరాన్ని కట్టడిదే యాభై రెండు సంవత్సరాలు కట్టబడేది. కానీ అందరి వలె పాదం మీద పరిగెత్తి పరువుగా పగతో కాకుండా, పరుగు కాకుండా మోకాళ్ళ మీదకి వచ్చి చేశారు కనుక యాభై రెండు సంవత్సరాలు జరగవలసిన పని యాభై రెండు రోజుల్లోనే కట్టబడింది. స్తోత్రం చెప్తామా? ఈరోజు నువ్వు తీసుకునే నిర్ణయాన్ని చెప్పు ఒకసారి. ఎవరికి చెప్పకపోయినా నీకు నువ్వు అనుకో, నేను ఏ నిర్ణయం తీసుకున్నాను అసలు? నేను ప్రభులోనికి వచ్చాను, మారు మనసు పొందాను, బాప్తిజం తీసుకున్నాను, లేక సేవలో సంఘములో పరిచారకుడుగా ఉన్నాను, ఇలాగా ఉంటాను, రోజు వాక్యం చదువుతాను, రోజు ప్రార్థన చేస్తాను, కనీసం ఇలాగా ఉంటాను అనే నిర్ణయం తీసుకున్నావా లేదా? తీసుకున్నావు. డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు తారీఖునో, బర్త్డేనో, మ్యారేజ్ డేనో, ఏదో సంతోషం కలిగినప్పుడు ఏదో ఒక నిర్ణయం తీసుకోకుండా ఉండవు. కానీ ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నావా? ఆ మొక్కుబడికి నువ్వు కట్టుబడి ఉన్నావా? ఆ నిబంధనకు నువ్వు ఉల్లంఘిస్తున్నావా, మీరుతున్నావా? ఆ నిబంధనను మీరు అతిక్రమిస్తున్నట్లయితే ఈ రాత్రి వేళ ప్రభు చెప్తున్నాడు, శుద్ధీకరణ కూడికలో నీ నిర్ణయం నీ ఎదుటనే నిలవబడి ఉన్నది. నీ పాపము నీ వాకిటనే నిలిచి ఉన్నది అన్నట్టుగా నీ నిర్ణయం ఎదురు చూస్తుంది, నిన్ను వెక్కిరిస్తుంది. ఏమంటుంది తెలుసా? రే, ఎన్నిసార్లు ఇట్లాగే అంటావు నువ్వు, ఎన్నిసార్లు నిర్ణయాలు తీసుకుంటావు. ఈరోజు నీ పరిస్థితి ఏంటి తల్లి? సహోదరుడా, మేము మా మందిరమును విడిచిపెట్టము. అది వారి నిర్ణయం, మన నిర్ణయము మందిరం ఏముందండి, అక్కడ వెళ్ళినా కూడా మందిరానికి వెళ్ళాను, అక్కడ కూడా ప్రార్థన చేసుకున్నాను, అక్కడ కూడా నేను లైవ్లో వాక్యం విన్నాను, అక్కడ కూడా నేను స్తుతిస్తూనే ఉన్నాను అనేటువంటి ఈ నిర్ణయాల మధ్యలో తల్లడిల్లిపోతున్నట్లయితే జాగ్రత్త. ఈ రాత్రి వేళ ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, యోనాతాను దావీదుతో నిర్ణయం చేశాడు. ఈరోజు నువ్వు దేవునితో ఏ నిర్ణయం చేస్తున్నావు? నీ నిర్ణయం మీదనే నీ జీవితం నిలబడి ఉంది, నిలిచి ఉందని మర్చిపోవద్దు. కనుక మొదటి విషయము, వారు మందిరాన్ని విడిచిపెట్టమని నిర్ణయం తీసుకున్నారు. రెండో విషయం చూపిస్తాను. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము నూట పన్నెండవ వచనము. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన నూట పన్నెండవ చరణం.
నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోబరుచుకొని ఉన్నాను.
నా హృదయమును నేను లోబర్చుకొని ఉన్నాను.
ఇది తుద వరకు నిలుచు నిత్య నిర్ణయము.
ఇది నిత్య నిర్ణయం. ఏంటిదట ఇది? Eternal decision. చివరి వరకు నా నిర్ణయం ఏంటంటే, నా హృదయమును నేను లోబర్చుకుంటాను. హృదయము ఘోరమైనదని, ఘోరమైన వ్యాధి కలిగినదని కఠినమైన రాయి రాతి లాంటి గుండెను మాంసమును తీసివేసి మాంసం గుండెను కలుగ చేసేదని చెప్తున్నాడు. యోబు కుమారులు తమ హృదయములలో దేవుణ్ణి దూషించారేమో అని వారి నిమిత్తమే అరుణోదయమున ప్రతిరోజు యోబు పిల్లల నిమిత్తమే నిత్య బలులు అర్పించేవాడు.
ప్రార్థన.
వారిని యోబు అంటున్న, దావీదు అంటున్న మాట ఏంటంటే, నా దేవుని కట్టడలను, విధులను, శాసనములను, ఆజ్ఞలను, ధర్మశాస్త్రమును నేను నేర్చుకున్నట్లుగా, గైకొనున్నట్లుగా నేనేం చేస్తున్నానంటే లోపరుచుకుంటున్నాను. నా హృదయమును నేను లోపరుచుకుంటున్నానయ్యా, ఇది నా నిత్యమైన నిర్ణయము, ఇందులో ఏ మార్పు లేదు. యిర్మీయా ఏమంటాడు తెలుసా? వారు లోపరుచుకోకుండా వారి మెడను ఇనుముగా చేసుకొని ఉన్నారని వాక్యం అంటున్నాడు. అదే నూట పంతొమ్మిదో కీర్తన యాభై ఏడో వచనం చూడండి. ఇక్కడ మాట మంచి మాట చూపిస్తాను.
యెహోవా, నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి
నీ నీ వాక్యమును అనుసరించుటకు
నడుచుకొందునని నేను నిర్ణయించుకొని ఉన్నాను.
ఆయన నిర్ణయం ఏమనుంది? నీ వాక్యాన్ని అనుసరిస్తాను, నీ వాక్యాన్ని నేను వెంబడిస్తాను, నీ వాక్యానుసారంగా జీవిస్తాను అని తను తాను నిర్ణయించుకుంటున్నాడు.
అనుసరించి
అని నిర్ణయించుకుంటున్నాడంటే వాక్యం వింటున్నాడా లేదా? వింటున్నాడు. వింటున్నాడంటే ఎక్కడికి వస్తున్నాడు ఆయన?
మందిరం.
దేవుని వాక్యం వినబడే చోటుకు, సన్నిధికి, మందిరానికి వస్తున్నాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
దేవా, నీ వాక్యమును అనుసరించుటకు నేను నిర్ణయించుకున్నాను. నీ నిర్ణయం ఏమున్నది? వాక్యాన్ని అనుసరిస్తాను, లోకాన్ని అనుసరిస్తాను, వాక్యాన్ని సేవను అనుసరిస్తాను, నా ఇష్టానుసారంగా అనుసరిస్తున్నానని నిర్ణయించుకున్నట్లయితే ప్రక్కన పెట్టి వాక్యానుసారంగా బ్రతుకుతాను. ఈ లోకము దీని ఆశలు గతించిపోబోతున్నాయి. పరిస్థితి, ప్రకృతి, ప్రపంచము చూస్తుంటే నా దేశము, రాష్ట్రాల పరిస్థితులు, నాయకుల పరిస్థితులు, మీరు మాట్లాడుకుంటున్నటువంటి రాజకీయాల పరిస్థితులు ఎంత అనూహ్యంగా మార్చబడుతుందో, ఎంత వైపు ఎంత వైభవపేతంగా మార్చబడుతుందో కనబడట్లేదా? ఈ స్వస్థతలు, అద్భుతాలు ఇవి కాదు నువ్వు నిర్ణయించుకోవాల్సింది. నా దేవుని వాక్యానుసారంగా బ్రతుకుట కొరకై నీవు నిర్ణయించుకో. ఆ నిర్ణయమే నిన్ను పడిపోకుండా, త్రొట్టిల్లకుండా, జారిపోకుండా నా ప్రభు నిన్ను నిలబెట్టును గాక.
ఆమేన్.
ఇటువంటి నిర్ణయం కావాలి. నీ నిర్ణయం ఏం కావాలి తెలుసా? ఇది చేస్తాను, అది చేస్తాను, అక్కడ చేస్తాను కాదు. నీ మొదటి నిర్ణయము వాక్యానుసారంగా బ్రతుకుతాను, వాక్యాన్ని అనుసరిస్తాననే నిర్ణయం తీసుకో. ఆ నిర్ణయమే నిన్ను పడిపోకుండా నిలబెట్టును గాక.
కనుక యోనాతాను దావీదుతో నిర్ణయం చేశాడు. ఓకే, నెహెమ్యా అంటున్నాడు, మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టమని నిర్ణయం చేశారు.
విడిచిపెట్టము.
దావీదే ఏమని నిర్ణయం చేస్తున్నాడు తెలుసా? నీ వాక్యాన్ని అనుసరిస్తానని నిర్ణయించుకుంటున్నానయ్యా, నా హృదయాన్ని లోపరుచుకుంటాను, ఎగిరెగిరి పడను, తగ్గించుకుంటాను, లోబడతాను, విధేయత కలిగి ఉంటానని నిర్ణయించుకున్నాడు.
అనుసరించి.
లూకా సువార్త లూకా సువార్త ఇరవై ఒకటి పద్నాలుగు. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పద్నాలుగు వచ్చింది.
కాబట్టి మేమేమి సమాధానము చెప్పుదుము అని ముందుగా చింతింపకుండుమని మీ మనస్సులో నిర్ణయించుకొనుడి. మీకు విరోధు విరోధు అందరూ.
చాలండి. మేమేమి సమాధానం చెప్పాలి, మేమేమి ఓ జవాబు చెప్పాలి, మేమేం చేయాలి, మేము ఎట్లా తట్టుకోవాలి, ఎట్లా భవిష్యత్తు అని దాని గురించి మీరు ముందుగానే చింతించే విషయంలో నిర్ణయించుకోకండి. చాలామంది సమస్య రాకముందే బాధపడుతుంటారు. ఆయన అంటున్నాడు, ముందుగానే చింతించుకోవడానికి నిర్ణయం తీసుకోకండి. పిల్లలు ఎదుగుతున్నారా, వారి చదువులు, భవిష్యత్తు, ఉద్యోగము, వారి యొక్క వివాహాలు, అక్కడ దాకా ఇప్పటి నుంచే నువ్వు చింతించడానికి నిర్ణయం చేసుకోకు. తగిన సమయంలో హెచ్చించే దేవుడు పిల్లలను ఉన్నతంగా పోషించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
నువ్వు ఏమని నిర్ణయిస్తున్నావు తెలుసా? ఎట్లాంటి రేపు భవిష్యత్తు ఎట్లాంటి, రేపటికి రూపం లేదు, దిగులు పడవద్దు, రేపటి గురించి చింతించవద్దు, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, మిమ్మల్ని నా దేవుడు ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
రేపు ఎట్లండి, ఎల్లుండి ఎట్లండి, రానున్న రోజులు ఎట్లండి? అనుదిన ఆహారము, అనుదిన మన్నా చేత మన పితరులను పోషించిన దేవుడు మనల్ని పోషించునుగాక.
ఆమేన్.
ప్రజలు ఉన్న సమస్య కంటే రాబోతున్న సమస్య గురించి ఎక్కువగా చింతించడం కొరకు నిర్ణయించుకున్నారు. అలా రాసుకుంటున్నారు, అలా ఫిక్స్ అయిపోతున్నారు. దాని కొరకు ఇరవై నాలుగు గంటలు ఎట్లా ఎట్లండి ఎట్లండి ఎట్లండి, ఇదే బాధ. అలా కాకుండా మీరు జాగ్రత్తగా జ్ఞానం కలిగి మెలకువ కలిగి ఉందరుగాక.
ఆమేన్.
చివరి మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి. యోహాను సువార్త ఏడో అధ్యాయము పదిహేడో వచనము. ఏడు పదిహేడు.
ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిర్ణయించుకొనిన ఎడల
ఆయన చిత్తం చొప్పున చేయ నిర్ణయించుకున్న ఎడల.
ఆ బోధ దేని?
చాలండి. ఏమని నిర్ణయించుకోవాలంటే దేవుని చిత్తము చేయడానికి నిర్ణయించుకోవాలి. ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ మీకు కావాల్సిన మాట, మంచి మాట.
మనం చేసే ప్రతి మంచిది దేవుని చిత్తం కాదు, కానీ దేవుని చిత్తం ప్రతిదీ మంచిది. స్తోత్రం చెప్పండి. మాట అర్థమైందో లేదో? మనం చేస్తున్నాం, ఇది మంచినే ఉంది కదా అంటే ప్రతి మంచిది దేవుని చిత్తం అయిపోదు, కానీ దేవుని చిత్తం ప్రతిదీ కూడా మంచిగా మార్చబడును గాక.
ఆమేన్.
ఆయన అంటున్న మాట ఏంటంటే దేవుని చిత్తం చేయడానికి నిర్ణయించుకున్నాము. పౌలు సువార్త దండయాత్ర విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపడినప్పుడు ఆపివేశాడు. అందరు సిద్ధపడ్డారు, ఆపివేశాడు. వాళ్ళు అంటున్నారు, ఏందయ్యా ఆపేవంటే ఇది దేవుని చిత్తము కాదు. దేవుని చిత్తము ఎలాగా ఉంటుందంటే కఠినంగా అనిపిస్తుంది, కానీ అది కఠినంగా ఉంటుంది, చేదుగా ఉంటుంది, కానీ అది ఏమిస్తుంది తెలుసా? రుచి కలిగినటువంటి మధురమైన ఫలమును ఇస్తుంది. కనుక దేవుని చిత్తమే నెరవేర్చబడుతుంది, దేవుని చిత్తమే కావాలి.
ఆమేన్.
చివరి ఘడియ వరకు కూడా యేసు ప్రభువారు మనకు చూపించిన, నేర్పించిన, మన ఎదుట ఉంచిన మాదిరి ఏంటిదంటే, తండ్రి నీ చిత్తమైతేనే ఈ యొక్క చేదు చెరకును తీసుకుంటాను.